పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో పోటీ విషయమై భారత రాష్ట్ర సమితి ఎటూ తేల్చుకోలేకపోతోంది. పోటీ చేయాలా వద్దా అన్న విషయంతో పాటు ఎవరిని బరిలోకి దింపాలన్న విషయమై ఇంకా ఓ నిర్ణయానికి రాలేదు. ఆశావహుల ప్రయత్నాలు కొనసాగుతుండగా ఇందుకు సంబంధించి పార్టీ ముఖ్య నేతలు సంప్రదింపులు జరుపుతున్నారు. నేడో రేపో బీఆర్ఎస్ నిర్ణయం వెలువడే అవకాశం కనిపిస్తోంది.
రాష్ట్రంలో శాసనమండలి ద్వైవార్షిక ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. రెండు ఉపాధ్యాయ నియోజకవర్గాలతో పాటు ఒక పట్టభద్రుల స్థానానికి ఎన్నిక కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేసింది. సోమవారం నోటిఫికేషన్ విడుదల కానుండటంతో ఆ రోజు నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. రాజకీయ పార్టీల పరంగా చూస్తే అభ్యర్థుల ప్రకటనలో బీజేపీ ముందంజలో ఉంది. ఇప్పటికే మూడు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గానికి అభ్యర్థిగా కరీంనగర్కు చెందిన ఆల్పోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డి పేరు ప్రకటించింది. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం భారత రాష్ట్ర సమితి మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఉపాధ్యాయ నియోజకవర్గాల్ని అటుంచితే పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు పలువురు బీఆర్ఎస్ నేతలు ఆసక్తితో ఉన్నారు. కొంతమంది నేతలు ఓటు హక్కు కోసం దరఖాస్తు కూడా చేయించారు. తమకు ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం ఇవ్వాలని అధినేతతో పాటు ముఖ్య నేతల్ని కలిసి విజ్ఞప్తి చేశారు. ఒకరిద్దరు మాత్రం తన అభ్యర్థిత్వానికి అధినేత సానుకూలంగా ఉన్నారని కూడా చెప్పుకుంటున్నారు. ఇతర నేతల మద్దతు కూడగట్టుకుని వారి ద్వారా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, టీఎన్జీఓ మాజీ అధ్యక్షుడు దేవీప్రసాద్, కరీంనగర్ మాజీ మేయర్ దేవీప్రసాద్, టీఆర్ఎస్పీ మాజీ అధ్యక్షుడు ఎర్రోళ్ల శ్రీనివాస్, విద్యార్థి నాయకుడు రాజారాం యాదవ్, మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి లాంటి వారు ఆశావాహుల జాబితాలో ఉన్నారు. తమకు పోటీ చేసే అవకాశమివ్వాలని కోరుతున్నారు. అయితే బీఆర్ఎస్ నాయకత్వం మాత్రం ఎమ్మెల్సీ ఎన్నిక విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయమూ ప్రకటించలేదు. స్వల్ప సంఖ్యలో ఓటర్లు ఉండే ఎమ్మెల్సీ ఎన్నికలు అంత ప్రాధాన్యం కాదని ముఖ్య నేతలు గతంలో కొన్ని సందర్భాల్లో వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో పోటీ విషయమై బీఆర్ఎస్లో చర్చ జరుగుతోంది. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర నేతలు మండలి ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి పోటీ విషయమై చర్చించారు. ఎన్నికల బరిలో దింపాలా వద్దా అనే విషయమై సమాలోచనలు జరుపుతున్నట్లు సమాచారం. క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు, రాజకీయ సమీకరణాలు తదితరాల గురించి ఆరా తీస్తున్నట్లు నేతలు చెప్తున్నారు. ఒకవేళ పోటీలో దింపితే ఎవరిని దింపడం మేలన్న అంశంపై కూడా దృష్టి సారించినట్లు తెలిసింది. నాలుగు ఉమ్మడి జిల్లాల పరిధిలోని ముఖ్య నేతల అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నట్లు సమాచారం. అందరి అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకుని నేడో రేపో బీఆర్ఎస్ నాయకత్వం నిర్ణయం ప్రకటించే అవకాశం కనిపిస్తోంది.